తెనాలిలోని పొగాకు కొనుగోలు కేంద్రంలో రైతులకు కష్టాలు తప్పడం లేదు. తీసుకువచ్చిన పొగాకును కొనకుండా తిరస్కరించారని కొద్ది రోజుల క్రితం రైతులు ఆవేదనతో ఇంటిదారి పట్టిన ఘటన మరువక ముందే యాప్లో లాగిన్ కాకపోవడంతో రైతులు కొనుగోలు కేంద్రంలోనే 2 రోజులుగా పడిగాపులు కాస్తున్నారు. రాష్ట్రంలోని రైతులు పండించిన పొగాకు పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేస్తున్న విషయం తెలిసిందే. మార్క్ఫెడ్ బయ్యర్లను ఏర్పాటు చేసి పొగాకు కొనుగోళ్లను చేయిస్తోంది. ఈ క్రమంలో పొగాకు పండే ప్రాంతాల్లో గోడౌన్లు ఖాళీ లేకపోవడంతో తెనాలిలోని రాష్ట్ర ప్రభుత్వ వేర్ హౌసింగ్ గిడ్డంగిలో ఈ నెల 1వ తేదీ నుంచి పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ఆరంభించింది. పొగాకు పండించే గ్రామాల్లోని రైతు సేవా కేంద్రాల్లో పొగాకు రైతులకు షెడ్యూళ్లనిచ్చి విడతల వారీగా ఏ ఏ కొనుగోలు కేంద్రానికి ఎప్పుడు పొగాకు తీసుకువెళ్లాలి అనేది మెసేజ్లు పంపుతున్నారు. పొగాకు నాణ్యత ప్రకారం కిలో 12,09,006 రూపాయల చొప్పున కొనుగోలు చేస్తున్నారు. నాణ్యత లేదనే కారణంగా కారంచేడు, చీరాల ప్రాంతానికి చెందిన పలువురి రైతుల పొగాకు బేళ్లను బయ్యర్లు ఇటీవల తిరస్కరించారు. ఈ నేపథ్యంలో అధికారుల సమాచారం ప్రకారం కారంచేడు మండలం జరుబులవారిపాలెం, కొడవలివారిపాలెం గ్రామాల నుంచి పొగాకును తీసుకుని వచ్చిన మైనేని సంజీవరావు, కంచర్ల రెబక్కాలకు ఇక్కడ చొక్క ఎదురైంది. మార్క్ఫెడ్ యాప్లో లాగిన్ కావడం లేదంటూ కొనుగోలు చేయలేదు. కనీసం పొగాకు బేళ్లను గిడ్డంగిలోకి చేర్చుకుందామన్న అధికారులు అంగీకరించకపోవడంతో 2 రోజులుగా వారు తీసుకొచ్చిన వాహనాలు అలాగే ఉంచేశారు. అధికారులు చుట్టూ తిరుగుతున్న ప్రయోజనం లేదని శుక్రవారం మీడియాతో మొరపెట్టుకున్నారు. మార్క్ఫెడ్ రాష్ట్ర కార్యాలయంలో సాంకేతిక సమస్య కారణంగా ఈ అవాంఛనీయ పరిస్థితి తలెత్తిందని సమాచారం ఇచ్చామని అధికారులు రైతులకు నచ్చజెబుతూ వస్తున్నారు. వీరితో పాటు వచ్చిన మరొక రైతు పరిస్థితి కూడా ఇలాగే ఉంది. తమ గ్రామం నుండి 100 కిలోమీటర్ల దూరంలోని తెనాలికి తీసుకువచ్చిన తమకు 10,000 రూపాయలకు పైగా రవాణా ఛార్జీలు అయిపోతున్నట్లు చెప్పారు. ఇంత దూరంలో కొనుగోలు కేంద్రం కేటాయించడం, ఇక్కడ సరుకు అమ్మకానికి అవకాశం లేకుండా ఇబ్బంది పెట్టడం భావ్యమేనా అని రైతులు ప్రశ్నిస్తున్నారు.
నా పేరు మైనేని అజయ్ బాబు అండి. మైనేని సంజయరావు వాళ్ళ అబ్బాయిని. మా ఫాదర్ వాళ్ళు మొన్న లిస్టులో పేరు ఉందని చెప్పి మొన్న తీసుకురమ్మన్నారు. కాల్ చేస్తాను రమ్మని చెప్పారు. కాల్ చేసి రమ్మన్న తర్వాత నిన్న మార్నింగ్ ఫోటో దిగడానికి లాగిన్ చేయడానికి చూస్తే లాగిన్ అవ్వట్లేదు. ఎందుకు లాగిన్ అవ్వట్లేదు అని చెప్పి టెక్నికల్ ఇష్యూ అని చెప్పి వీళ్ళు అన్నారు. పైన ఆఫీస్కి, విజయవాడ హెడ్ ఆఫీస్కి పంపించామండి, మార్క్ఫెడ్ ఆఫీస్కి పంపించాము. అక్కడి నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రావాలంటేను వీళ్ళు ఇక్కడ నుంచి బాపట్లకి డిఎం గారు కరుణశ్రీ గారు ఉన్నారంట, వాళ్ళు కాల్ చేస్తున్నారు. ఆమెమో అక్కడ కాల్ చేస్తున్నారు. ఆమెకి అక్కడి నుంచి రెస్పాండ్ అవ్వట్లేదు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నిన్న మార్నింగ్ నుంచి హాఫ్ అన్ అవర్ అని చెబుతున్నారు. ఇలాగే 3 డేస్ గడిచిపోయింది. 3 డేస్ నుంచి వీళ్ళు ప్లాన్ లేకుండా వచ్చాము. 3 డేస్ నుంచి వర్షంలోనే సంవత్సరం పాటు పండించుకున్న పంట కూడా వర్షంలోనే ఎలా తడిసిపోతుంది. లోపల పెట్టుకుంటామని చెప్పి ఆ డిఎం గారిని అడిగినా కూడా లేదు లేదు బండి దింపమాకండి, లోపల పెట్టడానికి వీలు లేదు, బండి మీద ఉండాలన్నారు. అదే రాత్రి వర్షం పడింది, మార్నింగ్ దాకా వర్షం పడతా ఉంది. ఇప్పుడు ఆ పంట ఏమైపోయిందని చెప్పి మాకు అనుమానంగా ఉంది. అది రేపు ఇప్పుడు ఒకవేళ మీరు పాసింగ్ చేయడానికి కింద దించినా కూడా అది తడిసిపోయిందని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేసినా చేయగలరు. అది పరిస్థితి. పండించుకుంది కూడా 20 క్వింటాలు పండించుకుంటే 20 క్వింటాల్లో కూడా రాను పోను రవాణా ఛార్జీకి 12,000 అవుతుంది మాకు. దాదాపు 100 కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా 3 రోజుల నుంచి ఇలానే మేము ఇలా స్టక్ అయిపోయి ఉన్నాం.
నష్టపోతే ఎంతవరకు మీరు నష్టపోతారు?
మైనేని సంజీవరావు, జరుబుల వారిపాలెం, కారంచేడు మండలం.
హ్మ్.
కారంచేడుగా మా ఊరు కాడి నుంచి 100 కిలోమీటర్లు అండి ఇక్కడ జర్రవారిపాలెం నుంచి.
హ్మ్. ఎప్పుడొచ్చారు మీరు?
మేము మొన్న వచ్చాము సార్ రేత్రి. ఏం వాళ్ళు ఏం సమాధానం చెప్పటం లేదు. అదిగో ఇది ఇదిగో ఇది అని చెప్తున్నారు పొద్దాకలా.
హ్మ్.
మాకు దగ్గర దగ్గర 1,00,000 పైన అయిందండి.
హ్మ్.
కూలి పెచ్చి కదా ఈ సంవత్సరం, ఎకరానికి 1,00,000 పచ్చి అయింది.
హ్మ్. హ్మ్.
మేము మా పేరు లిస్టులో ఉందండి ఇక్కడ. మా మొన్ననే నేను ఫోన్ చేస్తే తెచ్చుకోండి అని అన్నారు.
హ్మ్.
10 నైట్ వచ్చేసాము మేము తీసుకున్నాం.
హ్మ్.
వచ్చేటప్పుడు కూడా ఫోన్ చేశాను సార్, తీసరమ్మన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అదిగో అయ్యిద్ది, మీ పేరు రావటం లేదు, మీ లిస్టులో పేరు ఉంది కానీ అది యాడ్ కావటం లేదు అని పొద్దాకలా అదే మాట చెప్తున్నారు సార్.
హ్మ్.
ఇక్కడే చెట్టు కిందనే పెట్టాను సార్.
హ్మ్.
వానలో మేము బయటలో దోమలు కొడతా అసలు కొనుక్కున్నాం సార్, కోడు నీళ్ళు లేకుండా.
హ్మ్.
మేము అడిగితేనో లోన్ పెట్టుకుంటాం, వేరే వాళ్ళ చేత అడిగితేనో ఆ పెద్ద అంది వద్దు లోన్ పెట్టిపాక.
అసలిక్కడ.
అసలు సమస్య చెప్పటం లేదండి వాళ్ళు.
హ్మ్.
వీళ్ళు అడిగితేమో ఆమె అని చెప్తున్నారు.
హ్మ్.